నమస్తే. ఈ వీడియో ఓన్లీ జనసేన వాళ్ళ కోసమే. జనసేన గ్రౌండ్ లెవెల్ వార్డులో ఉండే పనిచేసే ఒక సామాన్య కార్యకర్త దగ్గర నుంచి, అంటే ఒక ఇన్ఛార్జ్లు ఇంకా పై పొజిషన్లో ఉన్న వాళ్ళకి నేను చెప్పేంత స్థాయి నాది కాదు. మీ రాజకీయాలతో మీ అనుభవాలతో పోల్చుకుంటే నాది అంత స్థాయి కాదు. మీరు కల్పించిందే ఈ ఏదైతే నేను ఇలా మాట్లాడగలుగుతున్నానో ఆ హక్కు కూడా మీరు కల్పించింది. నా పైన ఉన్న మండల అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్న వ్యక్తులు కల్పించింది ఇదంతా కూడా. దయచేసి నేను చెప్పేది ఒకటే, మనం ఫైనాన్షియల్గా 10 సంవత్సరాల నుంచి నలిగిపోయాం. ఎవరు బ్యానరాలు వేయించుకుని, ఎవరు పెట్రోల్ కొట్టించుకుని జనసేన మీటింగ్లకు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా వారాహి యాత్ర అంటే కానీ, పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్కి రావాలి అటెండ్ అవ్వాలని చెప్తే కానీ, ఎక్కడికైనా సరే రాష్ట్రంలో ఏ నలుమూలలకైనా కానీ, ఆఖరికి పక్క రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తారంటే కూడా ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోయారు వేలాది మంది. సో అంత అభిమానం పవన్ కళ్యాణ్ గారు అంటే. ఆ అభిమానులు నేను ఒక అభిమాని. ఖచ్చితంగా మనం నిజాయితీగా ఉందాం. నిజాయితీగా ఉండడం అంటే ఏ వ్యాపారాలు చేసుకోవద్దు, అన్నీ టీడీపీ వాళ్ళే చేసేసుకుంటున్నారు మరి మనం ఏం చేసుకోవద్దా అనేది నేను కాదనట్లా. కానీ అందరితో కలిసి వెళ్ళాలి, మనం వాళ్ళతో పాటు చెయ్యాలి. కానీ ఎక్కడైనా అవినీతి జరుగుతుంది, ప్రజల్లోంచి ఏదన్నా నెగిటివిటీ వస్తుంది, జనసేన పార్టీ మీద ఎఫెక్ట్ పడుతుంది అంటే కొంతమంది అంటున్నారు గతంలో మీరు దీని మీద మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు మీరు దీని మీద అంటున్నారు. ఇది మళ్ళీ అల్లు అర్జున్ గారి డైలాగు ఈ సబ్జెక్ట్లో నాకు తప్పు అనిపిస్తుంది అని ఆ డైలాగ్ గుర్తు తెచ్చుకోకండి, డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నా. కొంతమంది గతంలో మనం బ్రాందీ షాపులు వద్దు, మెరుగైన సమాజం కోసం బ్రాందీ షాపులు వద్దు, మన ఊరు డెవలప్ చేసుకుంటున్నాం, స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్ అని చెప్పేసి మరుగుదొడ్లు, తర్వాత డ్రైనేజీలు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అని చెప్పి ఎంత డెవలప్ చేసుకుంటున్నాం. ఓ బ్రాందీ షాపులు అని చెప్పేసి యువత 14, 13 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 10 సంవత్సరాల కూడా వెళ్ళిపోయి ఈరోజు బ్రాందీ షాప్స్ అడిగితే ఇచ్చేస్తున్నారు బ్రాందీ షాపులు. గతంలో వైసీపీ హయాంలో అలవాటు చేసింది ఇదంతా కూడా. సో అలాంటి వాటిని మీరు ఎందుకు కంట్రోల్ చేస్తలేదని రోజు రోజుకి నా మీద వేలెత్తి చూపించే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. గతంలో నువ్వు మాట్లాడినయే కదా ఇవి, మీ జనసేన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిందే కదా, మీరు ఎందుకు తీయట్లా, మీరు వచ్చిన తర్వాత మీరే పెట్టించారు బ్రాందీ షాపులు అని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళకి తెలియని విషయాలు కొన్ని ఉంటాయి, వాళ్ళకి తెలిసినవి కొన్ని ఉంటాయి. సో వాళ్ళు గతంలో మనం ఏం మాట్లాడాము, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది కంపారిజన్ చేసేస్తున్నారు డైరెక్ట్. ఈ మధ్యలో కొంత ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఈ ఇన్కమ్ సోర్స్ సృష్టించడానికి ఇన్కమ్ ఆదాయ వనరులు లేవు రాష్ట్రానికి, ఇంకా తప్పని పరిస్థితిలో పెట్టారు అని తెలియట్లా. కానీ మీరు తీయించేయాలి, బ్రాందీ షాపులు ఉండకూడదు, మా అక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు, ఇవన్నీ చెప్తా ఉంటే నాలాంటి సామాన్యులు మండలం దృష్టికి, మండల నాయకుల దృష్టికి, నియోజకవర్గ స్థాయి నాయకుల దృష్టికి తీసుకెళ్లాలంటే కొన్ని చోట్ల సరెండర్ అయిపోతున్నారు, జనసేన వాళ్ళు సరెండర్ అయిపోతున్నారు. అది నేను ఇంకా క్లారిటీగా చెప్పలేను. ఆ సరెండర్ అయిపోవడం అనేది ఎలా ఉంటుందంటే, అరే సైలెంట్గా ఉండరా, నీకు ఎందుకు నువ్వు సైలెంట్గా ఉండు అలాగే అంటారు, తుడుచుకుని పోవాలి అంటే, మరి గతంలో వైసీపీ వాళ్ళు మనం అన్నావే కదా, వాళ్ళు తుడుచుకుని వెళ్తున్నారని చెప్పేసి మేము వస్తే అలా తుడుచుకుని వెళ్ళాం, ఊరు కోసం పాటుపడతాం మేము, రాష్ట్రం కోసం పాటుపడతాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం పాటుపడతాం అని చెప్పిన వాళ్ళు మనం.
సో వాళ్ళు చేసిన తప్పులు ఇప్పుడు జరగకుండా చూసుకోవాలి మనం. సేమ్ టైం మ్యాక్సిమం మనం ఇది ఏదైతే ఇలాంటి పాయింట్స్ ప్రజల అభిప్రాయాలు ఉంటాయో వాటికి విరుద్ధంగా అయితే మట్టి ఖచ్చితంగా వెళ్లకుండా మ్యాక్సిమం వెనకడిగేసి మిగతా ఆదాయ వనరులు మనం ఆదాయం ఎలా సంపాదించుకోవాలి, 10 సంవత్సరాలు లాస్ అయిపోయాం, మిగతా వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా చూసుకుని ముందుకెళ్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. దయచేసి నేను ఏదైనా తప్పుకంటే మన్నించండి జనసేన పెద్దలందరూ కూడా. నేను చెప్పేది ఒకటే, మనం సరెండర్ అవ్వద్దు. ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఒక ఈ హోదా ఇచ్చారు, ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారు మనకి, ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళినా గౌరవంగా చూస్తున్నారు, కొంచెం కొంచెం గౌరవం ఇస్తున్నారు. కనీసం ఇంతవరకు చైర్ ఉన్న చైర్ని కూడా తీసుకెళ్ళి లోపల వేసేవారు జనసేన వాళ్ళు వెళ్తుంటే, పిలిచేవారు కాదు ఎక్కడ ఏం జరిగిన గ్రామంలో. ఇప్పటికీ కొన్ని అలాంటివి జరుగుతున్నాయి, కలుపుకుని వెళ్ళట్లా. కానీ అలాంటివన్నీ లేకుండా, ఒడిదుడుకులు లేకుండా సమానంగా అందరినీ కూటమిలో ఉన్న మూడు పార్టీలు సమానంగా కలిసి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగా ఒక తాటిపైకి తీసుకొచ్చి కొంచెం జనసేనని ప్రతి నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, మండలాల్లో స్ట్రాంగ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య గురించి చెప్తున్నాను నేను, ఒక నియోజకవర్గం గురించి కాదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విలేజ్లోనూ ప్రతి నియోజకవర్గాల్లోనూ ఈ సమస్యలు ఉన్నాయి. సో పటిష్టం చేయండి జనసేన పార్టీని. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు ఏంటంటే, ఆయన మీకు నాకన్నా ఎక్కువ తెలుసు మీకు, ఆయన దగ్గర నుంచి వస్తారు ప్రతిసారి మీరు, మేమంటే ఎప్పుడో ఒకసారి కలిసేవాళ్ళు. సో మీకు బాగా తెలుసు అనుభవం, పెద్దోళ్ళు ప్రతి విషయంలో కూడా మీకున్న అనుభవం నాకు ఉండవు. దయచేసి ఈ పాయింట్లు నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని నేను ఎదుర్కొంటున్నాను కాబట్టి చెప్తున్నా. మనం సరెండర్ అవ్వచ్చు, తప్పు లేదు, పెద్దలకు గౌరవం ఇవ్వాలి, కూటమిలో ఉన్నప్పుడు గౌరవం ఇవ్వాలి. కానీ కొన్ని విషయాలు ప్రజా వ్యతిరేకత ఉన్న విషయాల్లో ఖచ్చితంగా మనం ఇన్వాల్వ్మెంట్ అవ్వకపోవడమే మంచిది జనసేన పార్టీ నుంచి. ఇదే నేను చెప్పాలనుకుంటున్నా. జనసేనని గ్రామాల్లో, అదేవిధంగా వార్డు స్థాయి దగ్గర నుంచి కూడా నియోజకవర్గ స్థాయి వరకు డెవలప్ చేసుకోవాలి. జనసేనని గతంలో ఉన్న ఓట్ బ్యాంకింగ్ కన్నా, గతంలో ఉన్న పర్సంటేజ్ కన్నా, గతంలో ఒక 100 మంది సపోర్ట్ చేస్తున్నారు అనుకోండి ఒక వార్డులో, ఆ 100 మందిని 120 మందా, 150 మందా, 200 మందా చేసుకోవాలి 5 సంవత్సరాలు అయ్యేసరికి అనే ఉంటుంది. ప్రతి పార్టీకి ఉంటుంది, అటు టీడీపీకి ఉంటుంది, బీజేపీకి ఉంటుంది, జనసేనకు ఉంటుంది. కానీ ఏ నియోజకవర్గంలో ఎవరు ఎక్కువ ఉన్నారు, ఎవరి పాపులేషన్ ఎక్కువ ఉంది అని కొన్ని చూసుకుని, కొన్ని ఈక్వేషన్స్ చూసుకుని కొంచెం ఫోకస్ పెడితే జనసేన అధిష్టానం కూడా, పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన అధినాయకులు కానీ, జనసేన పార్టీలో ఉన్న మెయిన్ క్యాండిడేట్స్ కానీ, వీటి మీద పాయింట్ల మీద కొంచెం ఫోకస్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అంతా కూడా ఒకసారి యాక్టివ్ చేసి, కొంతమంది పదవులు తీసుకుని సైలెంట్ అయిపోయారు. పదవులు ఎందుకు ఉన్నాయో కూడా తెలియదు వాళ్ళకి, ఏ కార్యక్రమాలు చేయరు, పదవులు తీసుకుంటారు కానీ ఏ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయట్లే, అసలు జనసేన జెండా ఊపట్ల ఎక్కడా కూడా. అలాంటి వాళ్ళకి పదవులు తీసి ఇంకొకరికి పదవులు ఆల్టర్నేటివ్ కష్టపడే వాళ్ళకి, గుర్తించి పదవులు ఇచ్చి, లేదంటే ఇలాగ జనసేనని రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి కమిటీలు మళ్ళీ వేసి, అంటే మార్చిలో కమిటీలు వేస్తారంటున్నారు, ఈ లోపు ఒకసారి యాక్టివ్ చేస్తే బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. ప్రతి ఒక్క చోటన కూడా జనసేన గలం వాయిస్ తగ్గిపోతుంది కాబట్టి ఈ రోజున ఎవరెవరో ఎవరెవరో ఏదేదో మాట్లాడుతుంటే ఒక్కసారిగా కొంతమంది రాలేక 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 10 రోజుల నుంచి జరుగుతున్న టాపిక్ లాస్ట్ 2 రోజులు వచ్చారు బయటికి, ఈ టాపిక్ ఆపేయండి, ఇంతటితో చర్చ వద్దు అని చెప్పేసి పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి. అదే ఆ 10 రోజుల క్రితం స్టార్ట్ అవగానే వెంటనే ఒక ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ అవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అవుతుంది. ఆ ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ అయినప్పుడు ఆ ఇద్దరు ముగ్గురికి ఇద్దరు ముగ్గురు ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు కౌంటర్ ఇచ్చి అది అధిష్టానం దృష్టికి తీసుకెళ్తే వెంటనే అక్కడ సాల్వ్ అయిపోద్దిగా, ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అవ్వదుగా. సో ఇదే అంటున్నా, ఒక్కసారి అందరినీ యాక్టివ్ చేయండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారు. ఇదే నేను కోరుకునేది. ప్రతి ఒక్కరికి ప్రతి పార్టీ కూడా ఇప్పుడున్న పర్సంటేజ్ కన్నా ఇంకా పెరగాలి, ఇప్పుడున్న ఎమ్మెల్యేల కన్నా ఇంకా పెరగాలి, రాబోయే రోజుల్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి పవన్ కళ్యాణ్ గారు అంటే స్థానాలు పెరగాలి. స్థానాలు పెరగాలంటే మనం బలపరుచుకోవాలి. ఎక్కడైతే జనసేన 21 చోట్ల నెగ్గిందో అక్కడ వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్కి గెలిచేలాగా వాళ్ళు బలపడతారు. మిగతా చోట్ల ఎక్కడైతే బలంగా ఉండి మనకి ఈసారి టికెట్ రాలేదో అక్కడ మనకి ఈసారి టికెట్ సంపాదించుకోవాలంటే ఇప్పటి నుంచే మనం బలపడాలి. రాబోయే రోజుల్లో ప్రెసిడెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్స్లో ఎక్కువ మంది మన వాళ్ళు కనుక నెగ్గితే, అంటే అన్ని పార్టీల నుంచి ఉంటుంది, ఎక్కువ ఎక్కువ జనసేన నుంచి నెగ్గి కనుక ఉంటే నెక్స్ట్ ఎలక్షన్ 2029 ఎలక్షన్ వచ్చేసరికి వీళ్ళు ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అధికారంలో ఉంటారు. వీళ్ళు మళ్ళీ ఎలక్షన్ వచ్చినా కానీ అధికారం ఇంకా 2 సంవత్సరాలు ఉంటుంది వాళ్ళకి. 2029 అంటే 30, 31 వరకు వాళ్ళకి ఉంటుంది అధికారం. సో అప్పుడు దోహదపడద్ది గ్రౌండ్ లెవెల్లో, గ్రామ స్థాయి, వార్డు స్థాయిలో ఇంత అభివృద్ధి చేస్తున్నారు, ఇంత కష్టపడి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇంత చేస్తున్నారు. అది వైసీపీ మధ్యలో ఏం చేయకుండా, ఈ 5 సంవత్సరాలు ఏం చేయకుండా ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు ఇలాగా గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ వాళ్ళే గెలిస్తే గనక ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని అప్పుల్లో ఉండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడింది అన్నీ కూడా వృధా అయిపోతాయి. సో ఇది తెలుసుకోవాలంటే ఇప్పటి నుంచే మనం బలపడాలి. మహా అంటే నెక్స్ట్ ఫిబ్రవరి అని అంటున్నారు. ఫిబ్రవరి లోపు మనం బలపడాలంటే చాలా తక్కువ టైం ఉంది, 1 ఇయరే ఉంది. 1 ఇయర్లో ఒక్కసారి యాక్టివ్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులందరినీ కూడా ఒక తాటి మీదకు తీసుకొచ్చి బలపరుస్తారని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ వేడుకుంటున్నాను. చాలా మైనస్ అవుతున్నాం సార్ మనం. అంటే ఏ ఒక్క స్థానం లేనప్పుడు, మీరు ఒక్క స్థానం గెలవనప్పుడు, 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయినప్పుడు అప్పుడు బలం వేరు సార్. కూటమి వచ్చిన తర్వాత 21 స్థానాలు గెలిచి కూడా మనం బలం ఉంది కానీ సైలెంట్ అయిపోయి సరెండర్ అయిపోతున్నారు. అది కాకుండా కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి జన సైనికులందరినీ ఒకసారి బూస్టప్ ఇచ్చి యాక్టివ్ చేయండి పవన్ కళ్యాణ్ గారు. జై హింద్, జై జనసేన.